రైట్, breaking news అయితే చూస్తున్నాం. సిరిసిల్లలో టీ స్టాల్ ను కలెక్టర్ మూసివేయించిన ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ప్రతిదీ గుర్తు పెట్టుకుంటున్నా, ఎవరిని వదిలేదే ప్రసక్తే లేదంటూ హెచ్చరించారు. బతుకమ్మ బతుకమ్మ ఘాట్ కు మార్నింగ్ వాక్ వెళ్లి అక్కడ టీ స్టాల్ పై ఉన్న నా ఫోటో చూసి కలెక్టర్ సహించలేక టీ స్టాల్ ను మూసివేయించారని కేటీఆర్ మండిపడ్డారు.
నువ్వే చెప్తున్నావు, నువ్వే వచ్చి చెప్తున్నావు, కలెక్టర్
ఆఫీసర్ అయితే
మాకు చెప్పలేదు, బంద్ చేయమని చెప్పలేదు.
చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు? వాడు ఒక టీ టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంట, కలెక్టర్ ఫోటో పెట్టుకోమంట.
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి చాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు లేస్తే ఐదు వందల కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్, మీరు ఇచ్చిన రిసిప్ట్ చెప్పి
కమిషనర్ చెప్తుంది, కలెక్టర్ చెప్తుంది.
దేనికి రీజన్ ఏంది కాబట్టి చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడగచ్చా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు
సిరిసిల్లలో టీ స్టాల్ ను కలెక్టర్ మూసివేయించిన ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ప్రతిదీ గుర్తు పెట్టుకుంటున్నా, ఎవరిని వదిలే ప్రసక్తే లేదంటూ హెచ్చరించారు. బతుకమ్మ ఘాట్ కు మార్నింగ్ వాక్ వెళ్లి అక్కడ టీ స్టాల్ పై ఉన్న నా ఫోటో చూసి కలెక్టర్ సహించలేక టీ స్టాల్ ను మూసివేయించారని కేటీఆర్ మండిపడ్డారు. ట్రేడ్ లైసెన్స్ లేదన్న కారణంతో టీ స్టాల్ తొలగించామని మున్సిపల్ అధికారులు చెబుతుండగా టీ స్టాల్లో కేటీఆర్ ఫోటో తీసేయమన్న ఆదేశాలు వినకపోవడంతోనే కలెక్టర్ అలా చేశారని యజమాని శ్రీనివాస్ చెబుతున్నారు. టీ స్టాల్ పోయినా సరే కేటీఆర్ ఫోటో తీయనని తేల్చి చెప్పడంతోనే తన టీ స్టాల్ మూసివేయించాడని బాధితుడు ఆరోపిస్తున్నారు.
అయిపోతుంది. కరెక్ట్. ఊరి చాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు లేస్తే ఐదు వందల కోసం.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పాలి అన్న. ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంటే ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇయ్యి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయ పోయి బతికేటోని. మేము మబ్బుల మూడు గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల మూడు గంటలకు మబ్బుల మూడు గంటలకు వచ్చి పది తొమ్మిదిన్నర పది ఇరవై మన హోటల్ క్లోజ్. ఏమున్నా పది గంటల దాకా నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలా అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సావమంటే. కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళ కనుమని అద్దకు మించి ఏం లేదు. నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న మా అన్న అనుకో, నా అన్న దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది, గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ షాయిలు పోసి మనం పోసిస్తా, కానీ ఏత్తా వాళ్ళ వాళ్ళకి అధికారులకు ఇస్తా, రోజు మూడు మూడు నాలుగు వందలు ఇవ్వను, నాకు వేరే పని చేసేద కాదు. మున్సిపాలిటీ చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు నాలుగు వందలు ఇవ్వమన్నారు మాకు చాలు.
సిరిసిల్లలో టీ స్టాల్ను కలెక్టర్ మూసివేయించిన ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ప్రతిదీ గుర్తుపెట్టుకుంటున్నా, ఎవరిని వదిలే ప్రసక్తే లేదంటూ హెచ్చరించారు. బతుకమ్మ ఘాట్కు మార్నింగ్ వాక్ వెళ్లినా అక్కడ టీ స్టాల్ పై ఉన్న నా ఫోటో చూసిన కలెక్టర్ సహించలేక టీ స్టాల్ మూసివేయించారని కేటీఆర్ మండిపడ్డారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. Saidulu,
yes అమూల్య, సిరిసిల్ల నియోజకవర్గంలో టీ స్టాల్ వ్యాపారి శ్రీనివాస్ కేటీఆర్ పైన ఉన్నటువంటి అభిమానంతో తన టీ స్టాల్ కు కేటీఆర్ టీ స్టాల్ అని చెప్పేసి కేటీఆర్ ఫోటో తోటి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ రోజు ఉదయం సమయంలో ఆ, జిల్లా కలెక్టర్ వాకింగ్కి వెళ్తున్నప్పుడు ఆ టీ స్టాల్ పైన ఉన్నటువంటి కేటీఆర్ ఫోటో చూసిన తర్వాత అభ్యంతరం వ్యక్తం చేస్తూ వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించాలని చెప్పేసి మున్సిపల్ శాఖ అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఆ మున్సిపల్ శాఖ అధికారులందరూ కూడా ఆ శ్రీనివాస్ టీ స్టాల్ దగ్గరకు వచ్చి ఆ ఫ్లెక్సీ తొలగించాలని చెప్పేసి అనడంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను కేటీఆర్ పైన ఉన్నటువంటి అభిమానంతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకున్నాను, ప్రస్తుతం అయితే నేను అసలు ఆ కేటీఆర్ ఫ్లెక్సీని ఎట్టి పరిస్థితుల్లో తొలగించనని చెప్పేసి కూడా ఆయన భీష్మించి కూర్చున్నారు. అయితే ఆ అప్పుడు ఆయన ఆ సమయంలో ఇటు మున్సిపల్ శాఖ అధికారులు బలవంతం పెట్టడంతో ఆ ఏం చేయలేని స్థితిలో శ్రీనివాస్ కూడా ఆ కేటీఆర్ ఉన్నటువంటి ఆ టీ స్టాల్ ఫ్లెక్సీని తొలగించారు. దీన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆ ఉన్నారు శ్రీనివాస్. సో ఇక దీన్ని చూసినటువంటి కొందరు, అక్కడ ఉన్నటువంటి కొందరు ఆ వీడియో కూడా తీసి వైరల్ చేశారు. దీనిపై స్పందించినటువంటి B R S party working president K T R Twitter లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎక్స్ వేదికగా ఆయన ఈ జరిగిన ఘటనను మొత్తం స్పందించారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మొత్తం మేము గమనిస్తూనే ఉన్నాము, ఏ అధికారులు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్ని చూస్తూనే ఉన్నాము, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా ఎక్స్ వేదికగా కేటీఆర్ చెప్పారు. సో శ్రీనివాస్ నా మీద ఉన్న అభిమానంతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుంటే అభ్యంతరం ఏంటి జిల్లా కలెక్టర్ అని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా ప్రశ్నించారు.
right, thanks for the update Saidulu.